హాయ్ హలో అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ స్మార్ట్ మమ్మీ సో ఈ రోజైతే నేను మీకు కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తానండి ఆ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తే ఎండింగ్ వరకు చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే మీకు కనిపిస్తాయండి ఇదైతే మనకి పాతకాలంలో అందరూ యూజ్ చేసేవారే తెలిసిందేనండి కుంపటి అంటారు బొగ్గులు పొయ్యి అని చెప్పేసి అంటారు సో అలా అనమాట ఇదైతే వీటిలో అయితే డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటాయండి పని కట్టుకుని ఇది మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒకళ్ళు వైశాఖ మాసంలోనే ఇప్పుడు పాలు పొంగిస్తారు అని చెప్పేసి పర్టికులర్గా దానికోసమని పర్చేస్ చేశారండి ఓల్డెన్ డేస్లో మా గ్రాండ్ పేరెంట్స్ ఇంట్లో చూసాము అని చెప్పేసి అన్నారు సో ఆ ఐటెం అనమాట ఇదైతే ఇలాంటి ఐటమ్స్ అన్ని చూసేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో బోర్గా అనిపించినట్టుంటే వీడియోని స్కిప్ చేసేయండి సో నేనైతే చాలా డేస్ అయిందండి వీడియో అప్లోడ్ చేసి ఆఫ్ కోర్స్ అందరూ కూడా కొద్ది డిసప్పాయింట్ అవే ఉంటారు మేబీ చెప్పరు కానీ అవే ఉంటారండి ఎందుకనంటే చాలా డేస్ అయింది ఒక్క కలెక్షన్ కూడా కొత్తది ఏం తెలియట్లేదే మాకు అని చెప్పేసి అనుకుని ఉంటారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటున్నాను నిజంగా మీరు కూడా అలా అయినట్టయితే మీ దగ్గర నుంచి వచ్చే లైక్స్ని బట్టి వచ్చే కామెంట్స్ని బట్టి నేను ఎక్స్పెక్ట్ చేస్తానండి నిజంగా మీరు అలా ఫీల్ అవ్వరా లేదా అని చెప్పేసి నాకు అర్థమవుతుంది చాలా లాంగ్ గ్యాప్ తీసుకున్నానండి కొద్దిగా బిజీగా ఉండడం వల్ల సో మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న షార్ట్స్ అని ఏదో ఒక వ్లాగ్ అలా పెడుతూ వచ్చానండి అంతేగాని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపించలేదు చాలా తక్కువ అనమాట ఈ మధ్యకాలంలో చాలా లాంగ్ ఎఫ్ తీసుకున్నాను ఎప్పుడు కూడా ఇన్ని రోజులు అసలు తీసుకున్నదే లేదు సో యాజ్ యూజువల్గా మీ సపోర్ట్ అయితే నాకు ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి నేను మరింత ఇంట్రెస్టింగ్గా చేయాలి అని అంటే కొంచెం ఎనర్జెటిక్గా చేయాలి ఇంకా కొత్త కలెక్షన్ మీ వరకు చూపించాలి రావాలి అని అంటే కొద్దిగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి సరిపోతుంది మీరిచ్చే లైక్స్ షేర్స్ కామెంట్స్ ఇవే నాకు హ్యాపీగా అనిపిస్తాయి అన్నమాట సో ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్న చాలా కలెక్షన్ నుంచి కొన్ని కొన్ని రేర్గా పిక్ చేసి షేర్ చేస్తున్నానండి మీకు పర్టికులర్గా నేను ఇదేంటి ఒకటే కలెక్షన్ చూపిస్తున్నానని ఏమీ లేదు చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానమాట సో మీకైతే తెలిసిందే కింద మీకు వాట్సాప్ నెంబర్ ఒకటి ఇస్తాను డిస్క్రిప్షన్లో ఆ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే మీరు ఏ ఐటెం కావాలన్నా హ్యాపీగా సింపుల్గా ఆన్లైన్ ద్వారానే ఆర్డర్ చేసేసుకోవచ్చండి ఈ విషయం అయితే మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ తెలియదు అనమాట సో ఆ ఫెసిలిటీ అయితే ఉందండి మన దగ్గర అందుకోసం మీరు ఏ ఐటెం ఆర్డర్ చేసుకున్నా నార్మల్గా అయితే తీసేసుకోవచ్చు అనమాట ఇక్కడ చూస్తున్నారు కదండి ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ చూపిస్తున్నానో నేను ఏంటో పర్టికులర్గా నేనైతే పలానా ఐటమ్ అని ఏం చెప్పట్లేదండి అన్ని ఐటమ్స్ కంబైన్గా చూపించేస్తున్నా అనమాట డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ మీరు ఆన్లైన్లో ఒకసారి పర్చేస్ చేయాలనుకున్నప్పుడు జస్ట్ ఒక చిన్న స్క్రీన్ షాట్ తీసి నాకు షేర్ చేస్తే సరిపోతుందండి ఎందుకనంటే మళ్ళీ మీరు అడిగిన ఐటమ్ నేను ఏం పంపించాలి అన్న ఐటెం కొద్ది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామన్నమాట ఇద్దరం కూడా గురించి స్క్రీన్ షాట్ అడుగుతున్నాను అండి అంతకుమించి ఏం కాదు ఇంకా పోపుల్ బాక్స్లు అయితే చూసారు కదా డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయండి పోపుల్ బాక్స్లో కూడా ఇంకా ఫ్రూట్ బౌల్ అని చెప్పేసి టేబుల్ మీద ఇవి ఫ్రూట్స్ అవి వేసి పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి రామ్ పరివర్ సెట్ కంచు గంటలు ఇంకా ట్రైబల్ సెట్ అయితే మనకి చాలా ఫేమస్ అండి ఈ మధ్య షో పెట్టుకోవడానికి ఎక్కువగా అందరూ ట్రైబల్ సెట్ అయితే యూజ్ చేస్తున్నారనమాట ఫస్ట్లో నాకు అది ఏంటో అర్థమయ్యేది కాదు తర్వాత తెలిసింది అది ట్రైబల్ సెట్ జస్ట్ షో కేసులో పెట్టడానికి బాగుంటుంది వాటికి కూడా ఎక్కువ డిమాండే ఉందండి సో కొన్ని ఐటమ్స్ అయితే చాలా రేర్గా ఉంటాయన్నమాట కొన్ని ఐటమ్స్ కామన్గా మనందరికీ తెలిసిన ఐటమ్స్ ఏ ఉంటాయండి ఇప్పుడైతే మీరు చూసేవన్నీ కూడా కుకింగ్ ఐటమ్స్ అయితే నేను ఈ వీడియోలో చాలా తక్కువే అప్లోడ్ చేసానులేండి అంటే గా కుకింగ్ సంబంధించి ఏమైనా తీయచ్చు కదా అని ప్రీవియస్గా అడిగారు ఈ ఈ డెఫినెట్గా ఈసారి నేను విజిట్ చేసినప్పుడైతే తీయడానికి అయితే కంపల్సరీగా ట్రై చేస్తానండి ఈసారికి అయితే ఇలానే అడ్జస్ట్ అయిపోండి ప్రజెంట్ అయితే నేను పెట్టే విధంగా అడ్జస్ట్ అయిపోయి మీరు నన్ను సపోర్ట్ చేయండి ఇదే నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అయితే అండి ఇక్కడ కనిపించే అయితే ఏనుగులు అనమాట చిన్న చిన్న ఏనుగులు శివలింగాలు ఆ ఇంకా వినాయకుడి విగ్రహాలు ఇది వచ్చేసేటప్పటికి మనకి మాత విగ్రహం కృష్ణుడు స్టాచ్యూ రాధాకృష్ణులు చిన్న చిన్న రాధాకృష్ణులు అలా డిఫరెంట్ డిఫరెంట్ అవైతే ఉన్నాయండి ఇంకా ఇడ్లీ పాత్ర అనమాట ఇడ్లీ పాత్ర కూడా కొంతమంది ప్రీవియస్గా గా అడిగేవారు బట్ నాకు ఇప్పుడు ఐడియా లేదు ఎవరు అడిగేవారు ఏంటి అని చెప్పేసి ఒకసారి మీరు వీడియో కనుక చూస్తే మళ్ళీ కాంటాక్ట్ చేయొచ్చండి సో అయితే చూసారు కదా బిగ్ సైజ్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయండి నేనైతే చాలా బిగ్ సైజ్ బిగ్ సైజ్ కూడా పంపించాను అనమాట సో అలాగా కలెక్షన్ అన్నీ అయితే మీరే చూసేచ్చు నా మాటల్లో చెప్పేదానికన్నా కూడా నేను మాట్లాడే మాటల మీద కాన్సన్ట్రేట్ పెట్టేదానికన్నా కూడా మీరు ఐటమ్స్ మీద ఎక్కువ పెడతారని నాకు తెలుసు ఊరికే నా మాటలు అయితే ఉండండి ఎందుకనంటే మరీ ప్లెయిన్గా వీడియో అప్లోడ్ చేయలేను కదండి అని మ్యూజిక్ బోర్ కొడుద్ది అంతసేపు మీరు మ్యూజిక్ వినాలంటే కొంతమందికి మాటలు ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి ఏదో ఒక మాటలు చెప్పినా అట్లీస్ట్ చూడడానికైతే ఇంట్రెస్ట్ వస్తుందండి లేదు అలా కూడా మా వల్ల అవదు అనుకుంటే ఏదో ఒక పాటలు పెట్టేసుకుని ఈ వీడియోలో ఫొటోస్ వీడియో రన్ అవుతుంటే చూసుకుంటూ ఉండండి అలాంటి సింపుల్ ఆప్షన్స్ అయితే నేను చెప్పగలను అండి అంతకుమించి నేను కూడా ఏమీ ఆల్టర్నేటివ్ అయితే ఇవ్వలేను మళ్ళీ ఎదురుగా నన్ను చూసి నమ్ముతారనమాట ఏంటి మీరే చెప్పేస్తున్నారు మీ మాటలు మార్చుకోవాలి అని చెప్పేసి ఎంత మారుద్దాం అని చూసినా నా దగ్గర నేను మాట్లాడే మాట్లాడే కొన్ని డిక్షనరీ ఏనండి నేను ఒక డిక్షనరీ అనమాట ఆ డిక్షనరీలో నా దగ్గర నాకు వచ్చిన మాటలే నేను మాట్లాడగలను రాని మాటలు ఎంత నేర్చుకుందాం అనుకున్నా నా నోటి నుంచి వచ్చేయని కొన్ని డిక్షనరీ మాటలు అనుకోండి ఆ మాటలే నాకు వచ్చు ఇంకా కొత్తగా ఏమన్నా నేర్చుకుందామన్నా కూడా వేరే డిక్షనరీలను చూసి చదివి నేర్చుకోలేను నేను ఏంటి ప్రియ ఎప్పుడు మాట్లాడినవే మాట్లాడతావు అని అనుకుంటూ ఉంటారు కదా అందుకోసమే చెప్తున్నాను అనమాట అంటే నాకు ఈ కొన్ని మాటలు మాత్రమే వచ్చు అవే నేను మాట్లాడగలను అనే నా ఉద్దేశం అండి మీరే నన్ను ఎలాగోలా అర్థం చేసుకుని కొంచెం భరించేస్తూ ఉండాలన్నమాట అంతే అంతకన్నా ఆల్టర్నేటివ్ అయితే ఏమీ లేదు లేదు అనుకుంటే హ్యాపీగా ఏముందండి స్కిప్ చేసి ఇంకా వేరే చాలా ఉంటాయి అలాంటివి కూడా చూడొచ్చు అనమాట సో అది మీ ఆప్షన్కి వదులుతాను నేనేమి చెప్పేదేం కాదండి ఫోర్స్ చేసేది కాదు బట్ సపోర్ట్ ఇచ్చే వాళ్ళందరికీ అయితే చాలా పెద్ద థ్యాంక్స్ అండి ఇప్పటివరకు కూడా మీరు మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు నన్ను ఇంకేంటంటే కొంతమంది నేను బ్లాగ్ షేర్ చేసినా కూడా చూస్తారండి అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట కొంతమంది అయితే ఓన్లీ ఇవి మాత్రమే చూస్తారు నేను ఎప్పుడు వ్లాగ్స్ షేర్ చేసినా దానికి పెద్ద చూడరు మేబీ ఇంట్రెస్ట్ ఉండదు ఓకే ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళ కోసమైనా నేను బ్లాగ్స్ చేద్దాం షేర్ చేద్దాం అని అనుకుంటున్నానండి ఇది చూసేవాళ్ళు ఇది చూడొచ్చు అవి చూసేవాళ్ళు అవి చూడొచ్చు రెండు ప్యారలాల్గా పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను బట్ గట్టిగా అనుకుంటాను నేనైతే ఇలా పెట్టచ్చు అని సో ఇంకా పైన అంత దేవుడు కరుణ అనమాట ఓపిక ఉండాలి ఇంట్రెస్ట్ ఉండాలి చేసే టైం ఉండాలి ఇన్ని ఉండాలండి మీరు ఏదో చెప్పేస్తూ ఉంటారు కానీ అది కాదు ఇది ఎలా మాట్లాడుతున్నాం ఇలా మాట్లాడుతున్నాం అని ఇదంతా ఇవంతా సింపుల్ టాస్క్ సేమ్ కాదండి ఒక వీడియో ప్రజెంట్ చేసుకోవాలి వచ్చి అంటే దాన్ని కొంచెం కష్టమైన విషయమే టైం కేటాయించాలి ఏదో ఒకటి చేయాలండి మీరు ఏదైనా కామెంట్ పెట్టండి అని అంటే ఏదో ఒక నెగిటివ్ కామెంట్ పెట్టేస్తారు డిసప్పాయింట్ చేసేలాగా అది ఎంత డిసప్పాయింట్ చేస్తా అన్న విషయం అయితే మీకు అసలు తెలీదండి మీరు అర్థం చేసుకోరు ఆ విషయాన్ని ఏదో మీరు కాబట్టి చూసేస్తున్నారు అందుకే మేమే పెట్టేస్తాం కామెంట్ అని మాత్రం అనుకోకూడదు సో నేను చెప్పాలని అనుకున్న అన్నీ కూడా ఎప్పుడు చెప్పే మాట అండి డైరెక్ట్గా వచ్చి చెప్పలేక ఇలా ఇండైరెక్ట్గా ఏదో వీడియో చూపించేస్తూ అలా కూడా మాట్లాడేస్తూ ఉంటానండి ఏం చేస్తాను ఇంకా ఏదో ఒకటి అయితే చేయాలి కదా సో ఇవైతే మనకి సాంబార్ కుక్ చేసుకోవడానికి రైస్ కుక్ చేసుకోవడానికి ఇవన్నీ కుక్ చేసుకోవడానికి బాగుండే టిన్ కోటెడ్ బ్రాస్ ఐటమ్ అండి వీటిలో ఏదైనా కుక్ చేసుకోవడానికి బాగానే ఉంటాయండి వీటి కెపాసిటీ కూడా ఎక్కువే పడతాయి అనమాట ఈ మోడల్లో అయితే మనకి ఒక హాఫ్ లీటర్ నుంచి పట్టే నుంచి ఒక సెవెన్ సెవెన్ లీటర్స్ వరకు పట్టే కెపాసిటీ కూడా ఉన్నాయన్నమాట సిక్స్ సెవెన్ వరకు సో ఈ మోడల్ అయితే రెగ్యులర్గా నేను మన ఫ్యామిలీ కి సెండ్ చేస్తానే ఉండేదానండి వీటిలో ఒక సిక్స్ బౌల్ సెట్ అని ఉంటుంది అంటే ఫస్ట్ సైజ్ నుంచి స్టార్ట్ అవి సిక్స్ సైజెస్ వరకు కూడా ప్రీవియస్ ప్రీవియస్గా అయితే ఆ వీడియో నేనైతే ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశానండి ప్రీవియస్గా వీడియోస్ అన్నీ ఫాలో అయ్యేలా అయితే తెలుస్తుంది అనమాట సో ఇదేంటి ఇవ ఇవి ఇలా టిన్కోటేల్లో ఉన్నాయి అయితే మనం ఏదైనా చేసుకోవచ్చండి ప్రసాదాలు మాత్రమే కాదు ఇవి వచ్చేటప్పటికి కేరళ మోడల్ బౌల్స్ పరాలని చెప్పేసి ప్రసాదం పెట్టడానికి ఎక్కువ యూజ్ చేస్తున్నారు అండి యాక్చువల్గా షాప్ వాళ్ళు అయితే ప్లాంట్ యూజ్ పెట్టడానికి బాగుంటుంది ఇండోర్లో అని చెప్పేసి అని వాళ్ళు ప్లాంట్ బౌల్స్ అని చెప్పేసి అంటున్నారు సో మన విష్ మనం ఎలా బాగుంటుంది మన ఇంట్లో ఎలా సెట్ అవుద్ది అనుకుంటే అలా ప్లాన్ చేసి పెట్టుకోవచ్చండి సో ఇంకా ఇది వచ్చేసేటప్పటికీ అబ్బా చాలా మంది అడిగారండి ఈ ఐటమ్ బట్ మనకైతే వచ్చినాయి వెంటనే వెళ్ళిపోయినాయి అనమాట సో డై మోడల్ అగరబత్తి స్టాండ్ అనమాట లక్కీగా కొంతమంది చూడడం అప్పటికప్పుడు అడిగి తీసుకోవడం అలా వెంటనే అయిపోయినాయి అండి పీసెస్ అయితే కానీ ఈ మోడల్ అయితే చాలా యూనిక్ అనే చెప్పొచ్చు అనమాట డిఫరెంట్గా ఉంది కొంచెం కలెక్షన్ అనే అనుకోవచ్చు ఇంకా రెగ్యులర్ గా కూడా నేను ఏదో ఒక మంచి ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తూ ఉంటానండి ఇదైతే లడ్డు వినాయకుడు రుద్రాక్ష వినాయకుడు రెండు విధాలుగానే చెప్తూ ఉంటారు బట్ లడ్డు వినాయకుడు అని అనుకోవచ్చు ఆ ఇదైతే చేతిలో వచ్చిన కృష్ణుడు స్టాచ్యూ అండి మనకి ఇవైతే చాలా చిన్న చిన్న గ్లాసులు దేవుడి దగ్గర ప్రసాదం పెట్టడానికి యూజ్ అవుతాయి అంటే వాటర్ వేసి పెడతారు అలాంటి గ్లాసులు అండి ఇవి ఈ బిందులు అంటారా నార్మల్గా శివలింగాలు పెట్టుకునే వాళ్ళు దేవుడికి నైవేద్యం లాగా పాలు నీళ్లు ఏవైనా పెసి పెట్టచ్చండి ఆ చిన్న చిన్న బిందుల్లో మోస్ట్లీ శివలింగాలు ఉన్న వాళ్ళు రెగ్యులర్గా దేవుడికి పెడతూ ఉంటారు కదా వాళ్ళ కోసం ఇవి సెట్ అవుతాయి అన్నమాట అవి యూజ్ చేయడానికి ఈ గంటలు అయితే పర్టికులర్గా మన దగ్గర సమ్ పర్పస్ కోసం అని తీసుకున్నాయండి అంటే ఈవెంట్స్ చేసినప్పుడు డెకరేషన్ చేసుకోవడం కోసం అని అసలు సౌండ్ అయితే భలే ఉంటాయండి ఈ గంటలు హ్యాంగింగ్ తో వచ్చి చైన్స్ వస్తాయి మీరు పూజా మందిరం దగ్గర బయట పెట్టుకోవాలి అనుకుంటే అలా బయట పెట్టుకోవడానికి అయితే బాగుంటాయి అనమాట సౌండ్ అయితే చాలా బాగా వస్తాయండి వాటి నుంచి సో ఇవైతే గంటలు మంచిగా సౌండ్ వచ్చేవేనండి ఆ సౌండ్ అయితే ఆపాను కదా వినిపించాము మేబీ నేను సౌండ్ వీడియో తీసినప్పుడు అయితే మర్చిపోయినట్టున్నానండి కానీ సౌండ్ క్యాప్చర్ చేయడానికి అయితే అవ్వలేదు బట్ సౌండ్ అయితే చాలా బాగా ఈ గంటలు సో మీరైతే వీడియో మీద కాన్సన్ట్రేట్ చేసేయండి సైడ్ నుంచి నా దగ్గర నుంచి కొంచెం ఇవి వస్తూ ఉంటాయి నాయిస్ ఆ డిస్టబెన్స్ అయితే మీరేమీ పట్టించుకోవద్దనమాట ఇంకా ఇవైతే మనకి ప్రసాదం వేసుకునే బౌల్స్ అండి చాలా స్మాల్ సైజ్ ఎంత క్యూట్గా ఉంటాయో ఇవైతే చూడడానికి కూడా భలే ఉన్నాయి చాలా మంచి హెవీ వెయిట్లో థిక్గా వచ్చినాయి అనమాట వీటి సైజు కూడా మీకు తెలుస్తుంది కదండి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది పెద్ద ఎక్కువ ఏం లేదండి టూ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రమే ఉందనమాట ఇంకా ఇవై ఇవి కూడా మన వాళ్ళకే పంపించినవి లేండి ప్రసాదం పెట్టుకోవడం కోసమనే పంపించాము సో ఇంకా ఇవైతే ఈ మాలలు అయితే రెగ్యులర్గా నేను చూపిస్తూనే ఉంటాను రెగ్యులర్గా మన వాళ్ళకి పంపిస్తూనే ఉంటాను సో ఇవైతే రెగ్యులర్గా మన వాళ్ళకి పంపిస్తానే ఉంటామండి దండలు బట్ తడపకూడదు అనమాట ఈ దండల్లో వచ్చింది ఏంటంటే తడపకూడదు వాష్ చేయకూడదు జస్ట్ మనం ఊరికే డ్రై తో క్లీన్ చేసుకోవాలి అంతే అండి ఏమైనా డస్ట్ ఉంటే మటుకి అన్నీ వాష్ చేస్తాం కదా ఇది కూడా అలానే అని మాత్రం చేస్తే బ్లాక్ షేడ్ అవుతాయండి మిగతా ఏ ఐటెం కూడా అలా ఏమవ్వదు మనకి ఓన్లీ ఈ పూసల దండ ఒక్కటే ఇదేమో మనకి జంతికలు వేసేదనమాట పర్టికులర్గా మన వాళ్ళు ఒకళ్ళు అడిగి తీసుకున్నారు సో ఈ సమ్మర్లో ఎక్కువ స్నాక్స్ అది చేసుకున్నప్పుడు బాగా యూజ్ అవుతుందండి మోస్ట్లీ ఎక్కువ ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒక స్నాక్స్ ఐటమ్ చేస్తూ ఉంటారు కదా ఇంకా ఈ గ్లాసెస్ అయితే చూస్తున్నారు కదండి దేవుడి దగ్గర ప్రసాదం వేసి పెట్టుకోవడానికి అంటే పానకాలు వాటర్ ఇవి వేసి పెట్టడానికి యూజ్ అవుతాయి అనమాట ఈ గ్లాసులు అయితే చిన్న చిన్న గ్లాసులు చాలా చిన్నగా ఉంటాయండి అంటే పెద్దగా ఉంటాయి కదా అని ఎక్స్పెక్ట్ చేయొద్దు జస్ట్ ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ అలా ఉంటాయి అంతే అండి సైజ్ అయితే ఇవైతే చిన్న చిన్న బిందులు ఆల్రెడీ మనం రెగ్యులర్గా ఇవన్నీ నేను చూపిస్తూనే ఉంటాను ఇవన్నీ రెగ్యులర్గా కూడా మనం పంపించేయటం మీకు అందరికీ తెలుసండి ఇంకా ఇది వచ్చేసేటప్పటికి లోటస్ బౌలు లోటస్ బౌలు కింద లోటస్ మోడల్ షేప్ వస్తుంది పైన లోటస్ మోడల్ షేప్ వస్తుంది కదండీ సో నేను ఇంక అందుకే అంత పర్టికులర్గా అయితే చూపించలేదు ఎందుకనంటే ప్రీవియస్గా కూడా ఆల్రెడీ షేర్ చేస్తానే వచ్చాను అనమాట ఇదైతే చక్ర నామ దీపము చక్ర నామాలతో వచ్చిన అఖండ దీపం అనమాట శనివారాలు ప్రత్యేకంగా చేసుకునే వాళ్ళు యూస్ చేస్తూ ఉంటారండి దీన్నైతే ఇంకా ఈ గంటలు అవన్నీ చూపి ఆల్రెడీ చూస్తున్నారు కదండి ఇంకా మరిన్ని కొత్త కొత్త ఐటమ్స్ చూపించాలి అని అంటే నేను ఇంట్రెస్టింగ్గా మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ షేర్స్ ఇవే నాకు మంచి ఎంకరేజ్మెంట్గా అనిపిస్తూ ఉంటాయండి ఇదైతే పాలు అవి కాచుకోవడానికి షేరంలో వేసుకోవడానికి పాలు పొంగించడానికి యూస్ చేసే గోదావరి గిన్నె అనమాట సో ఈ మోడల్ అన్నీ ఇంకేమున్నాయంటే ఇక్కడ పోపుల్ బాక్స్ అండి పోపుల్ బాక్స్లో ఇది ఆల్మోస్ట్ బిగ్ సైజ్దే అని చెప్పొచ్చు జల్లీ స్టాండ్ అనమాట జల్లీ స్టాండ్ కూడా ప్రీవియస్గా షేర్ చేస్తానే ఉన్నానండి రెగ్యులర్గా సరేలే ఇంకా తీసి ఇవన్నీ మళ్ళీ ఏం చూపిస్తానన్న ఉద్దేశంతో అలా ఓపెన్ చేయలేదు బట్ జెల్లీ స్టాండ్ ఏంటి ఇవైతే ఫ్లవర్ పాట్స్ అండి ఇవైతే ఫ్లవర్ పాట్స్ అండి ఈ ఫ్లవర్ పాట్స్ కూడా చూస్తున్నారు కదా ఈ ఫ్లవర్ పాట్స్ అయితే చాలా అంటే చాలా క్యూట్గా గా బాగున్నాయి అన్నమాట ఈ ఐటెం వచ్చేసేటప్పటికి వీటిలో మెయింటెనెన్స్ కూడా పెద్ద ఏమి ఉండదండి మనం ప్లాస్టిక్ దానిలో దాన్ని తీసుకొచ్చి డైరెక్ట్ దీనిలో పెట్టుకుంటే సరిపోతుంది సో ఇదైతే మనకి ఇదేంటి పాత్ర అండి పాత్ర ఉరలి అలా అని చెప్పేసి ఫ్లవర్స్ అది వేసి పెట్టడానికి బాగుండే ఒక మంచి ఐటెం అనమాట సైజు కూడా చాలా పెద్ద సైజ్ అండి ఉన్న అట్లన్నిట్లో కల్లా చాలా బిగ్ సైజు మనం సేమ్ ఐటమ్ ఒక టూ ఎన్నో పంపించామన్నమాట జల్లీ స్టాండ్స్ అన్నాను కదండి ఆ జల్లీ స్టాండ్స్ ఇవే ఇంకా దీపాలు అంటారా టూ ఫీట్ దీపాలు త్రీ ఫీట్ దీపాలు నెమలతో వచ్చిన దీపాలు ఇవన్నీ కూడా రెగ్యులర్గా నేను మీ అందరికీ చూపిస్తూనే ఉంటాను జస్ట్ ఒక అందుకే ఓవర్ఫ్లో చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను మిగిలిన వీటికి ఏ ఐటెం అయినా కావాలి అని అంటే మీరు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తానండి ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేయచ్చు అనమాట ఈ గోదావరి గుండి గిన్ని మోడల్ చూస్తున్నారు కదా ఈ మోడల్ వచ్చేసప్పటికి మనకి ఒక వన్ లీటర్ కెపాసిటీ నుండి స్టార్ట్ స్టార్ట్ అవుతాయండి ఇది మనకి పాలు పొంగించుకోవడానికి షేర్ వండుకోవడానికి వీటికి బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ మోడల్ అయితే ఎవరైనా గృహప్రవేశాలకు పాలు పొంగించాలంటే మటుకి ఈ ఐటెంని నేనైతే ప్రిఫర్ చేస్తానండి ఇంకా ఇది చూసారు కదా ఈ చెక్క మోడల్ స్టూల్స్ దాని మీద లేయర్ లేయర్ వచ్చిందనమాట మనకి బ్రాస్ లేయర్ వచ్చింది పల్స్ కానీ అది కూడా ప్యూర్ రాసేనండి మనకి ఫినిషింగ్ కానీ షైనింగ్ కానీ ఏం పోవన్నమాట అసలు సో ఇంకా ఏను ఇదైతే అప్రాక్స్గా ఒక ఫిఫ్టీ కేజీ ఉంటుందండి ఏనుగు ఎంత పెద్ద ఐటమ్ అంటే ఎంత పెద్ద ఐటమ్ అండి బేసిక్గా ఇవి ఎక్కడ పెడతారు వేటికి యూజ్ చేస్తారు ఇవి ఏమైతే నాకు ఐడియా లేదు అంటే ఒక రెస్టారెంట్స్కి మాల్స్కి వీటిలో పెట్టే వాటికైతే బాగా యూస్ అవుతుందండి ఈ ఐటెం అసలు ఒక్కొక్క ఎనిగి అప్రాక్స్గా ఫిఫ్టీ కేజీ ఉంది భలే ఉంది చూడ్డానికి వీటిలో కొన్ని ఐటమ్స్ అందరూ అన్ని ఐటమ్స్ తీసుకుంటారనే నేను చూపించను అండి నార్మల్గా కొన్ని ఓకే ఇలాంటివి కూడా ఉంటాయి కదా ఈ పలానా ప్లేస్లో దొరుకుతాయి కదా నా స్కోప్తో చూపిస్తూ అనమాట అంతేగాని అన్ని ఐటమ్స్ పంపించేస్తాను పంపిస్తానండి పంపించడం కాదు అన్ని ఐటమ్స్ కూడా కొనేసుకుంటారు ఇంత పెద్ద ఎవరు కొనుక్కుంటారు పెట్టారు అని అనుకోవచ్చు మీరు సో అలాంటి ఆలోచన అయితే ఏం లేదండి మీకు ఇదేంటి ఇక్కడ చూస్తున్నారు కదా కొన్ని కొన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి అవైతే మిస్ అవ్వకుండా చూడొచ్చన్నమాట మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నట్టయితే మంచి మంచి కలెక్షన్ అయితే రెగ్యులర్గా మీరు చూస్తూనే ఉంటారండి ఈ కొన్ని డేస్ నుంచి కొద్దిగా గ్యాప్ వచ్చింది కానీ బట్ రెగ్యులర్గా నేనైతే చాలా యూజ్ కలెక్షన్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు చూసి చూసుకునే వాళ్ళు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు పర్చేస్ చేసి తీసుకుంటారు లేదు కొత్త కాలక్షన్ ఏమొచ్చింది చూడాలి అనుకునే వాళ్ళు అప్డేట్స్ చూస్తూ ఉంటారు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళైతే ఉంటారండి మన లో సో మీరైతే ఇప్పటి వరకు నాకు మంచి సపోర్టే ఇచ్చారని నేను ఎక్స్పెక్ట్ ఫ్యూచర్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి సపోర్టే ఇస్తారు అని నేను అనుకుంటున్నానండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ వాచింగ్ మై ఛానల్ థ్యాంక్ యూ బాయ్